ఆయన వస్తే ఏం చేస్తాడు ఈ ముసలోడు. హలో అండి, నా పేరు జయప్రకాష్. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నేను 2021 ఏప్రిల్ నుంచి నేను ఇక్కడ ఫ్లాట్లో ఉంటున్నాను. G13 ఫ్లాట్లో ఉంటాను. నేను అప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ నేను వెంకట్రావు గారు ఆయన దగ్గర నేను ఈ ఫ్లాట్ పర్చేస్ చేసుకున్నాను. పర్చేస్ చేసుకొని అప్పటి నుంచి నేను ఈ ఫ్లాట్లోనే ఉంటున్నాను. ఫ్లాట్లోనే ఉంటే యాక్చువల్లీ నాకు G13 మీద 2 కార్ పార్కింగ్స్ ఉన్నాయి. కార్ పార్కింగ్స్ ఉంటే సడన్గా మొన్న సండే రోజు నైట్ ఒక ఆయన జశ్వంతరావు అని ఆయన వచ్చి, ఆయన అంటే one of the landlord అంట, నీకు అసలు 2 కార్ పార్కింగ్లు ఎవరు ఇచ్చారు, నీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ చూపించు అని చెప్పి ఆయన నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను మీకు చూపించాల్సిన అవసరం నాకు లేదండి, మీరు ఏదైనా ఉంటే నాకు ల్యాండ్ నాకు సేల్ చేసిన ఓనర్తో మాట్లాడుకోండి అని నేను చెప్పానండి. నెక్స్ట్ డే ఆయన వచ్చి దౌర్జన్యంగా నా మీదకి వచ్చి నన్ను కొట్టడానికి వచ్చి నా మీద చెప్పులు తీసి నేను ఆయన తప్పించుకొని వెళ్తుంటే కూడా ఆయన నేను ఫ్లాట్కి వెళ్తే నా ఫ్లాట్కి వాళ్ళ డ్రైవర్ని మా ల్యాండ్ అమ్మిన ఓనర్ని కూడా, మా ఫ్లాట్ అమ్మిన ఓనర్ని కూడా తీసుకొచ్చి నాకు ఇల్లు లాక్ చేశారండి. మమ్మల్ని నా వైఫ్ని, నా ఇద్దరు పిల్లలు, మా నాయనమ్మ కూడా ఉన్నారండి ఇంట్లో. అండ్ 8 years ఉన్నాయి ఆమెకి. మా అందరిని పెట్టి లాక్ చేసి డ్రైవర్ని తీసుకొచ్చి లాక్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారండి.